నా ప్రాణం నీవే సఖియా episode thirty eight. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ తన ఫ్లాట్కి వస్తూ తన చూపు రామ్ ఫ్లాట్ బయట ఉన్న వర్షపై పడగానే తన అడుగు ఆగిపోతుంది. ప్రేమ్ని చూసిన వర్ష కూడా షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ ఆగిపోయి తననే చూస్తూ ఉండటం గమనించిన వర్ష నెమ్మదిగా ప్రేమ్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచుంటుంది. ప్రేమ్ తన వాచ్ వైపు చూస్తూ వర్ష వైపు చూసి, ఈ టైంలో నువ్వు రామ్ ఫ్లాట్ బయట ఏం చేస్తున్నావు అని కొంచెం సీరియస్గా అడుగుతుంటే, అది ప్రేమ్ గారు నిద్ర పట్టడం లేదు అని వర్ష చిన్నగా అంటుంది. అందుకని నిద్ర పట్టకపోతే అలా రామ్ ఫ్లాట్ బయట నుంచుంటే నిద్ర పడుతుంది అని అనుకున్నావా అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే వర్ష ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చూడు వర్ష, తను నీకు ఫ్రెండే కావచ్చు, కానీ ఇలాంటి టైంలో నువ్వు తన దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ కాదు. పరిస్థితులు అనుకూలించకపోతే అప్పుడు ఒక్కోసారి మనం ఏమీ చేయలేము. అంతా బాగున్నప్పుడు కూడా ఒక అమ్మాయి తనకు తానుగా రిస్కులో పడటం కరెక్ట్ కాదు కదా అని అంటుంటే వర్షకి ప్రేమ్ మాటలు ఏమీ అర్థం కాదు. సరే అదంతా వదిలేసే, ఇంక వెళ్ళి పడుకో అని ప్రేమ్ తన ఫ్లాట్ డోర్ ఓపెన్ చేయగానే వర్షకి తన మైండ్లో ఏదో తట్టినట్టు నేను మీతో మాట్లాడాలి అని చిన్నగా అంటుంది. ప్రేమ్ వెనక్కి తిరిగి వర్ష వైపు చూస్తూ నాతోనా ఈ టైంలో అని ప్రేమ్ అంటుంటే అవును అని వర్ష చిన్నగా అనగానే సరేరా అని చెప్పి ప్రేమ్ తన ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోతాడు. వర్ష నెమ్మదిగా లోపలికి వెళ్ళగానే ప్రేమ్ సోఫాలో కూర్చుని ఉంటాడు. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ తనకి చైర్ చూపిస్తూ కూర్చోమని సైగ చేయగానే వర్ష చైర్లో కూర్చుంటుంది. చెప్పు, నాతో ఏం మాట్లాడాలి అని ప్రేమ్ అడుగుతుంటే, అది మీరు అనుని ప్రేమిస్తున్నారు కదా అని వర్ష గట్టిగా కళ్ళు మూసుకోగానే ప్రేమ్ నుండి ఎటువంటి రియాక్షన్ రాకపోయేసరికి వర్ష నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ ఫేస్ ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండటం గమనించి, ఇదేంటి ఇతను ఏమీ మాట్లాడటం లేదు అని మనసులో అనుకుంటూ, నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పలేదు అని వర్ష చిన్నగా అంటుంటే, ఆల్రెడీ నీకు తెలుసని నాకు అర్థమైంది, ఇప్పుడు నీకు ఏం కావాలి అని ప్రేమ్ తన మొబైల్ చూసుకుంటూ అంటుంటే, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మీకు మా ఫ్రెండ్ రామ్ తెలుసు కదా, తను అనుని చాలా సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నాడు. ఎంతలా అంటే ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అను లేకపోతే తనసలు బతకలేడు. తనపైనే ఆశలు పెట్టుకున్నాడు. తన గురించి రామ్ ఏమేమి వదులుకున్నాడో నాకు తెలుసు. రామ్కి అను అంటే ప్రాణం.
ప్లీజ్ దయచేసి వాళ్ళిద్దరిని దూరం చేయకండి. మీరొచ్చి వన్ వీక్ మాత్రమే అవుతుంది, కానీ రామ్ అను మధ్య ఉన్న బాండింగ్ అనేది చిన్నప్పటి నుండి ఉంది. రామ్ అను మధ్య ఎవరు వచ్చినా వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వస్తాయి. మీరు ఇప్పుడే అనుని ప్రేమించడం కాబట్టి అనుని నెమ్మదిగా మర్చిపోతారు అని వర్ష అంటుంటే ప్రేమ్ చూసిన చూపుకి వర్ష మాట ఆగిపోతుంది. ప్రేమ్ కాలుపై కాలు వేసుకుని కూర్చుంటూ వెనక్కి జారపడి వర్ష వైపు సూటిగా చూస్తూ, సో నీ ఫ్రెండ్ రామ్ అనుని ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను డ్రాప్ అయిపోవాలి అని అంటున్నావు అంతేనా అని అనగానే అవును అని చిన్నగా అంటుంది వర్ష. వావ్ వర్ష, ఈ ప్రపంచంలో నేను నీలాంటి అమ్మాయినైతే ఎక్కడా చూడలేదు. ఎందుకో తెలుసా? తను ప్రాణంగా ప్రేమిస్తున్న అబ్బాయి వేరొక అమ్మాయిని తన కళ్ళెదురుగానే ప్రేమిస్తున్నా కూడా ఆ అబ్బాయికి తనపై కొంచెం కూడా అనుమానం రాకుండా ఇంకా ఆ అబ్బాయిని ప్రేమిస్తూ ఉండటం, ఆ అబ్బాయి తన ఫ్రెండ్పై కేరింగ్ చూపిస్తూ ఉంటే ఆ అమ్మాయి నరకం అనుభవిస్తూ ఏమీ తెలియనట్టు ఆ ఇద్దరి ఫ్రెండ్స్ ముందు నటిస్తూ, పైగా తన ఫ్రెండ్ని వేరొక అబ్బాయి ప్రేమిస్తుంటే వెళ్ళి ఆ అబ్బాయితో తను ప్రేమించినవాడు తను ప్రేమించిన ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే బతకలేడు అని ఆ అబ్బాయిని పక్కకి తప్పుకోమని చెప్పడం నిజంగా గ్రేట్ అని ప్రేమ్ అంటుంటే వర్ష షాక్గా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. తనకి తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అసలు ప్రేమ్కి తను రామ్ని ప్రేమిస్తున్నట్టు ఎలా తెలిసిందో వర్షకి అసలు అర్థం కావడం లేదు. పైగా తను రామ్ని ప్రేమిస్తూ తనలో తనే నరకం అనుభవిస్తూ అను రామ్ ముందు నవ్వుతూ నటిస్తూ ఇవన్నీ ప్రేమ్కి ఎలా తెలిసాయో వర్షకి అర్థం కాక బొమ్మలాగా అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. నేను చెప్పింది కరెక్టే కదా మిస్ వర్ష అని ప్రేమ్ అంటుంటే వర్షకి నోట మాట రాదు. సో ఇప్పుడు నేను తప్పుకుంటే నువ్వు ప్రేమించిన వాడికి తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తావన్నమాట. చాలా బాగుంది. మరి నీ పరిస్థితి ఏంటి? వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి జీవితాంతం ఒంటరిగా ఉంటూ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేద్దామని నీ ఆలోచనకి హ్యాట్సాప్. వెళ్ళు, వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరిని ఎలా కలపాలా అని ఆలోచించు అని ప్రేమ్ చిరాకుగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు ప్రేమ్ గారు? నేను రామ్ని ప్రేమించడం ఏంటి? తను నా ఫ్రెండ్. రామ్ ఆనుని ప్రేమిస్తున్నాడు అంతే తప్ప నేను రామ్ని ప్రేమించలేదు. మీరేదో పొరపాటు పడుతున్నారు. నాకు తనపై అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు అని వర్ష కంగారుగా అంటుంటే, ప్రేమ్ కోపంగా ఒక్కసారిగా పైకి లేచి షటప్ వర్ష అని గట్టిగా అరుస్తాడు. ప్రేమ్ అరుపుకి వర్ష భయంగా లేచి నుంచుంటుంది. చూడిక్కడ, నువ్వెవర్ని చీట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఆ రామ్ని ప్రేమిస్తున్నావా లేదో నీ మనసుకు తెలుసు, అలాగే నాకు కూడా తెలుసు. రామ్ అనుని ప్రేమిస్తున్నాడని నీకు తెలియక ముందు నుండి నువ్వు రామ్ని ప్రేమించడం మొదలుపెట్టావు. ఎప్పుడైతే ఆ రామ్ అనుని ప్రేమిస్తున్నానని చెప్పాడో నీ ప్రేమని చంపుకోవాలని చూస్తున్నావు. కానీ అది నీ వల్ల కావడం లేదు. ఎందుకో తెలుసా? రామ్ అనుని ప్రాణంగా ప్రేమిస్తున్నాడని అంటున్నావు కదా, అంతకంటే ప్రాణంగా నువ్వు ఆ రామ్ని ప్రేమిస్తున్నావు. లేకపోతే వాడు హ్యాపీగా ఉండాలని నువ్వు నీ ప్రేమని చంపుకుని వాడి కోసం నా దగ్గరకొచ్చి అడుగుతున్నావు చూడు, ఇంకా నీ హ్యాపీనెస్ గురించి ఆలోచించవా అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే వర్షకి క్లియర్గా అర్థమవుతుంది ప్రేమ్కి అంతా తెలుసు అని. ఎలా తెలిసిందో తనకి కొంచెం కూడా అంతుపట్టడం లేదు. వర్ష చిన్నగా ఏడుస్తూ, ఇంకేం చేయమంటారు, రామ్కి నాపై ఇష్టం మాత్రమే ఉంది, అనుని మాత్రమే తను ప్రేమిస్తున్నాడు. అందులో అను నా ప్రాణ స్నేహితురాలు. అలాంటప్పుడు నేను నా ప్రేమని రామ్కి ఎలా చెప్పగలను? అలా చెప్తే అనుని చీట్ చేసిన దాన్ని అవుతాను. పోనీ రామ్కి నా ప్రేమ విషయం చెప్తే తను యాక్సెప్ట్ చేస్తాడని మీరెలా అనుకుంటున్నారు? పూర్తిగా నాతో మాట్లాడటం మానేస్తాడు. కనీసం తను అనుని ప్రేమిస్తున్నా నాతో ఒక ఫ్రెండ్గా అయినా ఉంటున్నాడు. నేను తనని ప్రేమిస్తున్నాను అని నిజం తెలిసిన మరుక్షణం నా ముఖం కూడా చూడడు అని వర్ష అక్కడే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ అంటుంటే వర్ష పరిస్థితి చూస్తున్న ప్రేమ్కి బాధగా అనిపిస్తుంది. ప్రేమ్ కిందకి వంగి వర్ష చేతిని పట్టుకుని పైకి లేపి సోఫాలో కూర్చోబెడతాడు. తర్వాత వర్షకి ఎదురుగా కూర్చుని, వర్ష నువ్వు ఎంత మంచి అమ్మాయివో నాకు నేను వచ్చినప్పుడే అర్థమైంది. నువ్వు ప్రాణంగా ప్రేమించినవాడు నీ ప్రాణ స్నేహితురాలని ఇష్టపడుతుంటే తను అనుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నావు తప్ప నువ్వు ఏమైపోయినా పర్వాలేదని అనుకుంటున్నావు. ఇంతకంటే నీ మంచితనం గురించి ఇంకేం చెప్పాలి? ఇప్పుడు కూడా నా వల్ల వాళ్ళిద్దరూ దూరం అవుతారు అని ఇంతలా ఆలోచించావు అర్థమవుతుంటే ఇంకా నీ గురించి ఏం చెప్పాలి? వర్ష, నేను నీకు క్లారిటీ ఇస్తాను. నేను అనుని వదిలే ప్రసక్తి లేదు. అలాగే నీకు ఇప్పటికే క్లారిటీ వచ్చుండాలి, అను నన్ను కూడా ప్రేమిస్తుంది అని. ఇంతకాలం రామ్పై కలగని ఫీలింగ్స్ అనుకి నాపై మాత్రమే ఎందుకు కలిగాయి అంటే అది ఎవరూ చెప్పలేము. అను రామ్ వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడం అనేది అసాధ్యం. అలాంటి పరిస్థితి నేను అస్సలు రానివ్వను. ఒకవేళ వచ్చినా చివరి నిమిషంలో అను మెడలో నేనే తాళి కడతాను తప్ప ఆ రామ్ని అస్సలు కట్టనివ్వను. అను నా ప్రాణం, తనని నా నుండి ఎవరు దూరం చేసినా నేను అస్సలు ఊరుకోను అని ప్రేమ్ కోపంగా అంటుంటే వర్ష భయంగా ప్రేమ్ వైపు చూస్తుంది.
చూడు వర్ష, నేను ఆల్రెడీ ఒక డెసిషన్కి వచ్చాను. నిన్ను రామ్ని ఒక్కటి చేయాలి అని ప్రేమ్ చెప్పగానే వర్ష భయంగా ప్రేమ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నారు, అది జరగని పని అని అంటుంటే జరిగి తీరుతుంది, అందుకే కదా నిన్ను ఆ రామ్ టీంలో వేసింది అని ప్రేమ్ అంటుంటే, అంటే మీకు మొత్తం తెలిసే ఇలా చేశారా అని వర్ష షాక్గా అడుగుతుంది. అవును, నిన్ను రామ్ని ఒకటి చేయాలని నేను అనుకుంటున్నాను. అది కష్టమే కానీ అసాధ్యమైతే కాదు. ఇంక నువ్వెక్కువ ఆలోచించడం మానేసి వెళ్ళి పడుకో అని అంటుంటే, లేదు ప్రేమ్ గారు, రామ్కి అను దూరమైతే తను తట్టుకోలేడు అని అంటుంటే, నీకు రామ్ దూరమైతే నువ్వు తట్టుకోగలవా అని ప్రేమ్ అడుగుతుంటే వర్ష సైలెంట్ అయిపోతుంది. చూడు వర్ష, ప్రేమ అనేది ఇద్దరు మనసుల్లో నుండి పుట్టాలి అని చాలామంది అంటూ ఉంటారు. అలాగే ప్రేమ ఒకరి సైడ్ ఉన్నా మరొకరి సైడు నెమ్మదిగా స్టార్ట్ అవ్వచ్చు అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను అనుని ప్రేమిస్తున్నాను, అలాగే అనుకి కూడా నాపై ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. తను కూడా నన్ను ప్రేమిస్తుంది. సో మా ఇద్దరి మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఇక్కడ రామ్ అనుని ప్రేమిస్తే నువ్వు రామ్ని ప్రేమిస్తున్నావు. ఎలాగో రామ్ అనుని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను, అలాగే అను కూడా యాక్సెప్ట్ చేయదు. మరి అను దూరమైతే రామ్ తట్టుకోలేడు అంటున్నావు. ఆ టైంలో తనకి సపోర్ట్గా ఉండాల్సింది నువ్వే కదా. అందుకే నీకు ఆ రామ్కి పెళ్లి జరిగితే ఏదో ఒకరోజు తప్పకుండా రామ్ మారతాడు, నిన్ను ప్రేమిస్తాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను ఖచ్చితంగా చెప్పగలను. రేపటి నుండి రామ్కి నీపై ఎలా ఫీలింగ్స్ కలిగించాలి అనేది ఆలోచించు. ఇంకా అనుని రామ్ని ఒక్కటి చేయాలన్న ఆలోచనని పక్కన పెట్టు. అలాంటి ఆలోచన నీ మైండ్లోకి వచ్చింది అని తెలిసిందో అస్సలు ఊరుకోను వర్ష. నీకు ఇప్పుడు పూర్తిగా క్లారిటీ వచ్చింది కదా, నేను అనుని వదలను. సో నువ్వే రామ్ లైఫ్లోకి వెళ్ళాలి. అందుకే నెమ్మదిగా రామ్తో ఎక్కువ స్నేహం చేయడం మొదలుపెట్టు. నెమ్మదిగా నీపై ఫీలింగ్స్ పెంచుకునేలాగా చేయాల్సిన బాధ్యత నీదే. ఇంతలో నేను అనుని రామ్కి దూరం చేయడం స్టార్ట్ చేస్తాను. అప్పుడే నలుగురు జీవితాలు బాగుంటాయి. నేను చెప్పింది అర్థమైంది కదా అని ప్రేమ్ అంటుంటే వర్ష అయోమయంగా తన తలని ఊపుతుంది. గుడ్, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా వెళ్ళు అని ప్రేమ్ చెప్పగానే వర్ష నెమ్మదిగా బయటికి అడుగులు వేస్తుంది. ప్రేమ్ కూడా తన ఫ్లాట్ బయటికి వెళ్ళగానే వర్ష వెనక్కి తిరిగి, నిజంగా మీకు అను అంటే ప్రాణం కదా, తనని మధ్యలో వదిలేరు కదా అని అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, తనపై నా ప్రేమ ఏంటో నీకు ఇప్పటికే క్లారిటీ వచ్చిండాలి. అయినా ముందు ముందు నువ్వే చూస్తావు కదా, నా ప్రాణం పోయినా కూడా నేను అను చేతిని వదిలిపెట్టను. నువ్వు రామ్ని ఎలా మార్చుకోవాలో ఆలోచించు.
అనుకి అయితే రామ్పై ఎటువంటి ఫీలింగ్స్ లేవు, అది నువ్వు దృష్టిలో పెట్టుకో సరేనా అని అనగానే వర్ష ప్రేమ్ వైపు చూస్తూ, నాకు అను హ్యాపీగా ఉండటమే కావాలి ప్రేమ్ గారు, తనని మీరు చిన్న పిల్లలాగా చూసుకుంటున్నారు, నేను అబ్జర్వ్ చేశాను. అలాగే అనుకి కూడా మీరంటే ఇష్టమని నాకు ఇందాకే అర్థమైంది, అందుకే నేను దీనికి ఒప్పుకుంటున్నాను. అనుకి మీపై ఫీలింగ్స్ లేకపోతే నేను యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. మీరు అను ఒకటైతే అలాంటప్పుడు రామ్ ఎంత పెయిన్ అనుభవిస్తాడో నాకు తెలుసు. అలాంటి పెయిన్ రామ్ అనుభవించడానికి నేను ఒప్పుకోను. తప్పకుండా రామ్ని అను దగ్గర నుండి డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను అని వర్ష చెప్పగానే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, నువ్వు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తావు వర్ష. అను ఎంత అమాయకంగా ఉంటుందో నువ్వు అంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తావని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా నువ్వు అను గురించి ఆలోచించడం మానేసి నీకు కాబోయే భర్త గురించి ఆలోచించడం మొదలుపెట్టు. నా పూర్తి సపోర్టు ఎప్పుడు నీకు ఉంటుంది అని ప్రేమ్ చెప్పగానే thank you very much Prem గారు, ఎందుకో ఇప్పుడు నా మనసు చాలా కుదుట పడింది అనిపిస్తుంది. ఒకవేళ అనుకి మీపై ఎటువంటి ఫీలింగ్స్ లేకపోతే దీనికి నేను యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. కానీ అను మిమ్మల్ని ప్రేమిస్తుందని నాకు అర్థమైంది. అందుకే రామ్ బాధపడకూడదని నేను ఇటువంటి డెసిషన్ తీసుకున్నాను అని వర్ష అంటుంటే, తప్పకుండా ఇంకా అంతా నీ చేతుల్లోనే ఉంది, నా ప్రయత్నం కూడా నేను చేస్తాను అని చెప్పగానే వర్ష తన చేతిని ముందుకు చాపి thank you very much Prem గారు అని అంటుంటే ప్రేమ్ వర్ష చేతికి షేక్ హ్యాండ్ ఇస్తాడు. అప్పుడే రామ్ తన ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుని తన ఫ్లోర్కి వచ్చి ఫ్లాట్ బయట ఉన్న వర్ష ప్రేమ్ని చూడగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. వర్ష చెయ్యి ప్రేమ్ చేతిలో ఉండటం గమనించిన రామ్కి ఏమీ అర్థం కాదు. రామ్ వర్ష దగ్గరికి వెళ్ళి ఈ టైంలో ఫ్లాట్ బయట ఏం చేస్తున్నావు అని సీరియస్గా అనేసరికి వెంటనే వర్ష పక్కకు తిరిగి చూసేసరికి రామ్ ఉంటాడు. రామ్ని చూసిన వర్ష భయంగా ప్రేమ్ చేతిని వదిలేసి రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎంత ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.